ఏపీ అప్పులు రెండు పాయింట్ తొమ్మిది మూడు లక్షల కోట్లట. కళ్ళు బైర్లు గమ్ముతున్నాయి. చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వ పరిపాలనలో ఇన్ని లక్షల కోట్లు ఎందుకు అప్పు చేశాడు, ఎక్కడ ఖర్చు పెడుతున్నాడు ఆ డబ్బంతా అనేదే ఇప్పుడు రాష్ట్ర ప్రజల ప్రశ్న. ఈరోజు సాక్షి పేపర్లో కూడా కథనం వచ్చింది, రెండు పాయింట్ తొమ్మిది మూడు లక్షల కోట్ల రా ఏపీ అప్పులు అనే కథనం రావటం జరిగింది. అందులో వచ్చేసి బడ్జెట్ అప్పులే లక్ష అరవై ఐదు వేల ఆరు వందల ముప్పై ఏడు కోట్లయితే బడ్జెట్ బయట అప్పులు లక్ష ఇరవై ఏడు వేల ఆరు వందల ముప్పై రెండు కోట్లట. సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి పీరియడ్లో ఇచ్చినట్టు ఇవ్వలేదు. వైసీపీ ప్రభుత్వంలో ఉన్నట్లు ఇప్పుడు ఏమీ కరోనా లాంటి వ్యాధులు కానీ విపత్కర పరిస్థితులు కానీ రాష్ట్రంలో ఏమీ లేవు. డెవలప్మెంట్ లేదు, రాష్ట్రంలో రోడ్లు వేసిన పరిస్థితి లేదు, కొత్తగా మెడికల్ కాలేజీలు ఏమీ తీసుకురాలేదు. గ్రామ సచివాలయాలు, వాలంటీర్ వ్యవస్థ గత ప్రభుత్వంలో తీసుకొచ్చినట్లు, రైతు భరోసా కేంద్రాలు, విలేజ్ హెల్త్ సెంటర్లు గత ప్రభుత్వంలో తీసుకొచ్చినట్లు, నాడు నేడు ద్వారా ప్రభుత్వ బడులు, ప్రభుత్వ ఆసుపత్రులు గత ప్రభుత్వంలో ఖర్చు డబ్బులు ఖర్చు పెట్టి అభివృద్ధి చేసినట్లు ఈ ప్రభుత్వంలో ఎక్కడా కూడా ఇటువంటి అభివృద్ధి పనులు ఎక్కడా కూడా లేవు. అయినా రెండు పాయింట్ తొమ్మిది మూడు లక్షల కోట్లు చంద్రబాబు నాయుడు ఎందుకు అప్పు చేశాడు, ఆ అప్పు ఎక్కడ ఖర్చు పెడుతున్నాడు అన్నది రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలియాల్సిన విషయం. చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ఒక శ్వేతపత్రం విడుదల చేయాలి ఏపీ అప్పులపై. ఆ అప్పులు దేని దేనికి ఖర్చు పెడుతున్నారు, ఎంతెంత ఖర్చు పెడుతున్నారు, ఎక్కడ ఖర్చు పెడుతున్నారు. ఇష్టానుసారం రాష్ట్ర అప్పులు తెచ్చేసి ప్రజలపై రుణభారం మోపుతూ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కంటే కూడా కేవలం పద్దెనిమిది నెలల్లోనే చంద్రబాబు ప్రభుత్వంలో అప్పులు ఎక్కువగా తీసుకొచ్చారు. ఉదాహరణకు జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి మాటలు కూడా మనం విన్నాం. రాష్ట్ర అప్పులపై ఆయన ఏమంటున్నాడు?
కేంద్రమే కాదు, ప్రతి రాష్ట్రము కూడా అప్పులు ఎక్కువగా చేసుకునే వెసులుబాటు కేంద్ర ప్రభుత్వం అడుగులు ముందుకు వేసింది. కేంద్ర ప్రభుత్వం ఎక్కువ అప్పులు తీసుకుంది, రాష్ట్రాలకు ఎక్కువ అప్పులు తీసుకునే అవకాశం కూడా కల్పించింది. అయినప్పటికీ కూడా మన హయాంలో చంద్రబాబు నాయుడు గారు చేసిన అప్పులు కన్నా మన హయాంలో అప్పులు మనం తక్కువ చేసినాం. చంద్రబాబు నాయుడు గారి హయాంలో compounded annual growth rate of liabilities twenty one point six three percent అయితే, మన హయాంలో compounded annual growth rate of liabilities, all kinds of liabilities put together, twelve point nine zero percent మాత్రమే.
ఆయన హయాంలో ఎఫ్ఆర్బిఎం డెట్ కు సంబంధించిన అంశం వరకే చూసుకున్నా కూడా eighteen point one five percent compounded annual growth rate. మన హయాంలో thirteen point eight zero percent మాత్రమే కనిపిస్తుంది. అంటే ప్రతి అంశంలోనూ కూడా అప్పుల పరంగా కోవిడ్ లాంటి విపత్కర పరిస్థితుల్లో కూడా వైఎస్ఆర్సిపి హయాంలో అప్పులు తక్కువ జరిగాయి. Compounded annual growth rate of debt when compare to Chandrababu's రెజీమ్లో ఆయన ఐదు సంవత్సరాలతో కంపేర్ చేస్తే ఇది వాస్తవాలు.
చూశారుగా, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా టీడీపీ ప్రభుత్వంలోనే ఎక్కువ అప్పులు చేశారు. కానీ దొంగ ప్రచారం మాత్రం, అబద్ధపు ప్రచారం మాత్రం చంద్రబాబు దగ్గర నుండి కార్యకర్త వరకు అనుకూల మీడియాను, ఎల్లో మీడియాను అడ్డం పెట్టుకుని అప్పులపై అబద్ధపు ప్రచారాలు చేశారు. జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని నాశనం చేసేశాడు అని అన్నారు, అప్పులు ఎక్కువ చేసేశారు అని అన్నారు. తీరా చూస్తే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదికి మూడు పాయింట్ సున్నా ఏడు లక్షల కోట్లు చంద్రబాబు అప్పు చేస్తే, కరోనా కష్టకాలం వచ్చి రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో రెండున్నర సంవత్సరం కరోనా ఉండి కూడా ఏ ఆదాయం లేనప్పటికీ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని దక్షిణ భారతదేశంలో పారిశ్రామిక రంగంలోనూ తయారీ రంగంలోనూ అగ్రగామిగా నిలిపాడు మొన్న అని మొన్న ఆర్బీఐ కూడా చెప్పడం జరిగింది. అటువంటి పరిస్థితిలో కూడా రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళుతూ రాష్ట్ర అప్పులు మూడు పాయింట్ ఏడు సున్నా లక్షల కోట్లు మాత్రమే జగన్మోహన్ రెడ్డి తన ఐదు సంవత్సరాల కాలంలో అప్పులు చేశాడు. మొత్తం కలిపితే కూడా ఆరు పాయింట్ నాలుగు ఆరు లక్షల కోట్లని ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారు మొన్న అసెంబ్లీలో బడ్జెట్లో చెప్పడం జరిగింది. కానీ చంద్రబాబు నాయుడు వాళ్ళ ఎల్లో మీడియా, వాళ్ళ టీడీపీ కార్యకర్తలు రాష్ట్ర అప్పులపై జగన్మోహన్ రెడ్డిని దుర్మార్గమైన ప్రచారంతో, అబద్ధాలతో, నీతి నిజాయితీ లేకుండా జగన్మోహన్ రెడ్డిని బద్నాం చేసే ప్రయత్నం చేశారు. జగన్మోహన్ రెడ్డిపై తప్పుడు ప్రచారం చేశారు. కేవలం ఇప్పుడు పద్దెనిమిది నెలల్లో మళ్ళీ రెండు పాయింట్ తొమ్మిది మూడు లక్షల కోట్లు చంద్రబాబు నాయుడు అప్పు చేసి ఆ అప్పులు ఎక్కడ పెట్టాడు, ఎక్కడ ఖర్చు పెడుతున్నాడు, ఇప్పుడు శ్వేతపత్రం రిలీజ్ చేయాలి. ప్రజలపై రుణభారం పడతా ఉంది చంద్రబాబు నాయుడు వల్ల. సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి ఇచ్చినట్టు నువ్వు ఎప్పుడు ఇవ్వలేదు. ఉద్యోగులకు ఒక కనీసం ఒక ఇంక్రిమెంట్ కూడా ఇవ్వలేదు. రాష్ట్రంలో రోడ్లు లేదు, మెడికల్ కాలేజీలు తేలేదు. జగన్మోహన్ రెడ్డి నీ ప్రభుత్వం కంటే ఎక్కువగా దాదాపు ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇచ్చాడు. కొత్త ఉద్యోగాలు సచివాలయ వ్యవస్థలో లక్ష ముప్పై ఆరు వేలు, వాలంటీర్ వ్యవస్థ ద్వారా రెండు లక్షల అరవై వేల మందికి, వైద్య రంగంలో యాభై మూడు వేల ప్రభుత్వ ఉద్యోగాలు, అన్ని యూనివర్సిటీల్లో మూడు వేల ఐదు వందల పోస్టులు, కాంట్రాక్ట్ కార్మికులను పర్మనెంట్ చేస్తూ వాళ్ళకు జీవో ఇష్యూ చేయటం, దాదాపు ఐదారు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు జగన్మోహన్ రెడ్డి పీరియడ్లో ఇచ్చి అప్పులు మాత్రం కేవలం మూడు పాయింట్ ఏడు సున్నా లక్షల కోట్లే.
కానీ చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన కేవలం ఏ అభివృద్ధి లేకుండా, ఏ సంస్కరణలు లేకుండా, విద్యా వ్యవస్థ, వైద్య రంగం, ఆరోగ్యశ్రీ కూడా లేదు పూర్తిగా. ఆరోగ్యశ్రీ కూడా ఇప్పటి వరకు బకాయిలు ఉన్నాయి. ఆరోగ్యశ్రీ కూడా ప్రైవేట్ ఆసుపత్రులకి చంద్రబాబు వచ్చిన తర్వాత చెల్లించింది కూడా లేదు. అయినప్పటికీ రెండు పాయింట్ తొమ్మిది మూడు లక్షల కోట్లు ఎందుకు ఖర్చు పెట్టాడు? ఎక్కడ ఖర్చు పెట్టాడు? శ్వేతపత్రం రిలీజ్ చేయాలి. ప్రజలకు సంజాయిషీ చెప్పాలి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, ఏపీ ముఖ్యమంత్రిగా. ఆర్థిక మంత్రి ప్రజలకు సంజాయిషీ చెప్పాలి. ఎందుకు ఇంత అప్పులు ఎక్కువగా చేశారు, దాన్ని ఎక్కడ ఖర్చు పెట్టారు, సంజాయిషీ చెప్పాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర ప్రజలు మన వీడియో చూసే వాళ్ళందరూ కూడా వీడియోని లైక్ చేయండి. లైక్లు చేస్తే ఎక్కువ మంది వీడియో చూడగలుగుతారు. వీడియోని మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. మన గొంతు రాజకీయాలలో నాయకులు ఎలా తప్పు చేస్తున్నారు, ప్రభుత్వాలు ఏం తప్పు చేస్తున్నాయి, ఎలా వాళ్ళు పరిపాలన చేస్తున్నారు, అన్ని విషయాలపైన కూలంకుషంగా మనం మాట్లాడుతాము. ప్రజలందరికీ మన వీడియో చేరాలన్నదే నా ఉద్దేశం. కాబట్టి ప్లీజ్ లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయాల్సిందిగా నేను ఈ వీడియో ద్వారా కోరుతున్నాను.